లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయం మొదటి ఏడు వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ప్రార్థనలకు వెళ్దాం. మరియు యెహోవా సీనాయి కొండ మీద మోషేకు ఇలాగ సెలవిచ్చెను. ఇది ఇప్పుడు చెప్పింది కాదు, కానీ ఈ మాటలు సీనాయి కొండ మీదే తనకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడే ఈ మాటలు, ఇప్పుడు చదువుకున్న మాటలు తెలియజేశాడు. ఏంటివి అంటే, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మీకిచ్చుచున్న దేశంలోనికి మీరు వచ్చిన తరువాత ఆ భూమి కూడా యెహోవా పేరిట విశ్రాంతి కాలమును ఆచరింపవలెను. మనుషులు ప్రతి శనివారం కూడా వారి విశ్రాంతి దినాన్ని ఆచరించేవారు. తర్వాత ప్రత్యేకమైన రీతిగా ప్రతి ఏడవ నెలలో కూడా వారు విశ్రాంతి, మహావిశ్రాంతి కాలాన్ని కూడా వారు పాటిస్తూ వచ్చారు. తర్వాత ఇప్పుడు ఇక్కడ కేవలం భక్తులు మాత్రమే కాదు కానీ, ఇశ్రాయేలు మాత్రమే కాదు కానీ, దేవుడు వారికి ఇచ్చిన భూస్వాస్యాన్ని దానికి కూడా విశ్రాంతిని ఇవ్వాలంట. దానికి కూడా భూమి కూడా విశ్రాంతి ఇవ్వాలి. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ కూడా ఈ పనిపాటల్లోనే నిమగ్నమైపోతూ ఉంటారు, దేవుణ్ణి మర్చిపోతూ ఉంటారు. లేకపోతే దేవుడు వారికి ఇచ్చిన జీవనోపాధి, భూమి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇంకేదైనా ఇచ్చినప్పుడు దాన్ని అంటుకుపోతామన్నమాట. దాన్ని దాని నుంచి వేరు కాము. అలాగా శరీరానుసారంగా మారిపోతాం, ఆత్మీయ సరైన భక్తిని కోల్పోతూ ఉంటాం. దేవుడు అందుకని ఏం చేశాడంటే ఇశ్రాయేల్కి ఇటువంటి నియమాలన్నీ పెట్టాడు. అన్నిటినీ పెట్టినప్పటికీ వారు హృదయపూర్వకంగా చేయలేదు. కొంతమంది అయితే వీటిని ఉల్లంఘిస్తూ వచ్చారు, ఆజ్ఞల్ని అతిక్రమిస్తూ వచ్చారు. అలాగా తిరిగి దాస్యం అనే కాడు కిందకి వారు వచ్చేస్తూ వచ్చారు. సో అలా రాకుండా ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించే వారుగా ఉండాలి. చూడండి, మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం దయచేసి చదవండి. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయ ఐదవ అధ్యాయం మూడవ వచనం త్వరగా చదవమ్మా.
మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట.
మనం ఏది ఐదు మూడు, మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటే దేవుని ప్రేమించుట.
ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
ఆయన ఆజ్ఞలు ఏంటంటే భారమైనవి కావు.
భారమైనవి.
ఆ తర్వాత
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
దేవుని ఆజ్ఞను ఎప్పుడు ఇది భారమైంది అనుకోకూడదు అనమాట. ఎప్పుడైతే భారమైందని దాన్ని ఉల్లంఘిస్తామో అప్పుడే అది పాపంగా మారి పాప భారం ఎక్కువైపోతుంది అన్నమాట. సో మనుషులు మొదటి నుంచి కూడా దేవుని యొక్క ఆజ్ఞలు చాలా భారం భారమైనవి అనుకుని వాటిని ఏం చేస్తున్నారంటే ఉల్లంఘించి భరించలేని భారాన్ని నెత్తి మీద తెచ్చిపెట్టుకుంటున్నారు. ఆనాడు ఆదామవ్వలకి చాలా సులభంగా ఒకే ఒక హెచ్చరికతో కూడిన ఆజ్ఞ ఇచ్చాడు. హెచ్చరికతో కూడిన ఆజ్ఞ ఏంటి? ఆ చెట్టు దగ్గరికి వెళ్ళొద్దు, దాన్ని ముట్టొద్దు, దాని పండు తినవద్దు, తిని దినము నిశ్చయముగా సచ్చి. అది భారం అండి. మనం కూడా పిల్లలకి చెప్తాం కదా, నాన్న అబద్ధం ఆడొద్దు, నాన్న అక్కడికి పోవద్దు, నాన్న ఇక్కడికి పోవద్దు అని చెప్తాం కదా. పోతే ఏమవుతుంది? వారి పిల్లలకి నష్టం అవుతుంది కదా. హెచ్చరికతో కూడా ఆజ్ఞ ఇచ్చాడు, పెద్ద ఆజ్ఞ ఏం కాదు అది. పోవద్దు అన్నాడు అంతే కదా. దేవునికి విధేయత చూపించాలి కదా, తన తండ్రికి విధేయత చూపించాలి కదా. సృష్టించిన వెంటనే ఆదాము దేవుని కుమారుడయ్యాడు కదా, ఆమె కుమార్తె అయింది కదా. వారు కదా వారిద్దరి క్షేమాన్ని ఆయన చూస్తున్నాడు కదా. తాత్కాలికంగా మాత్రమే కాదు కానీ శాశ్వతంగా కూడా చూస్తున్నాడు కదా. వారిద్దరి కొరకే కదా భూమి మీద ఉన్న సమస్తాన్ని కలుగజేశాడు. వారిద్దరిని దేవుని కొరకు కలుగజేసుకున్నాడు. ఈ ఉద్దేశాలన్నీ ఎరగకుండా ఏం చేస్తున్నారండి? దేవుని ఆజ్ఞ భారమైనట్టుగా వారు చేసి దేవుని ఆజ్ఞను ఉల్లంఘించి భారాన్ని తెచ్చుకున్నారు. అందుకని ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చి మానవులు ఉల్లంఘించిన ఈ దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి వారు పాప భారాన్ని తెచ్చుకున్నారు కనుక అందుకనే ఇప్పుడు ఏమంటున్నాడు? ప్రయాసపడి భారం మోచున్న సమస్తమైన వారులారా, ఇప్పుడైనా అప్పుడైనా దేవుని మాటను ఉల్లంఘించినప్పుడే మన జీవితం భారభరితం అవుతుంది, గుర్తుపెట్టుకుంటారు. దాన్ని ఏం చేయాలండి? పాటించాలి. సో అనేక విషయాల్లో మనం తప్పిపోతూ ఉంటాం అన్నమాట. చూ ఎక్కడుందో తెలుసా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన వారులారా నా దగ్గర నేను ఎక్కడుంది?
మత్తయి సువార్త పదకొండు
సరిగా చెప్పు, బాగానే చెప్తున్నాను, భయపడకుండా చెప్పు.
మత్తయి సువార్త మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది.
సరే చదువు, వెరీ గుడ్, కరెక్ట్ చెప్పు. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది చదువు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కూడా చదవండి. ప్రయాసపడి భార భారం మోచున్న సమస్తమైన వారులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను కదా. భూమికి విశ్రాంతిని కలుగజేస్తాడు, పాపులకి విశ్రాంతి ఎక్కడ దొరుకుతుందంటే యేసు ప్రభులోనే దొరుకుతుంది.
మనుషులకి పాత నిబంధనలు కూడా స్వాస్థ్యం నుంచి మీకు విశ్రాంతి కలుగజేశాను, ఇక్కడ తీసుకొచ్చి మీరు పండించే భూమికి కూడా మీరు విశ్రాంతిని ఇవ్వాలి, తద్వారా మీరు కూడా విశ్రాంతి పొందుతారు. దేవుడు మన విశ్రాంతి గురించి ఆలోచించేవాడు. ఆ విశ్రాంతి సమయంలో దేవుని ముఖదర్శనం చేసుకోవాలని, దేవుని యొద్దకు రావాలని, కేవలం మనిషి భూ పంట ద్వారానే బతకడు కనుక ఆయన సన్నిధికి వచ్చి ఆయన ధర్మశాస్త్రాన్ని నేర్చుకుని ఆ వాక్యం ద్వారా కూడా జీవించాలని కోరుతున్నాడు. ఈ దినాల్లో యేసు ప్రభును స్పష్టంగా ఎరిగిన వారమై, యేసు ప్రభును స్పష్టంగా నేర్చుకున్న వారమై, ఆ ప్రభుకి ఎంతో సన్నిహితంగా ఉండేది మనం నేర్చుకోవాలి. యేసు ప్రభుని గురించిన మాటలన్నీ మనం నేర్చుకోవాలి. యేసు ప్రభుని గురించిన మాటల ద్వారా ఏమవుతుంది? మనకి విశ్వాసం కలుగుతుంది, విశ్వాసం అభివృద్ధి పరచబడుతుంది, విశ్వాసంలో స్థిరపరచబడుతుంది. అందుకనే ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి రావాలి. ఉదయం అంతా కష్టపడ్డారు, మీరంతా కష్టపడ్డారు, చాలా మంచివాడు. అయితే తిరిగి సాయంకాలం ఏం చేశారండి? ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వస్తే ఏం జరుగుతుంది? మనకి విశ్రాంతి కలుగుతుంది. మన భారం అంతా ఆయన భరించేవాడుగా ఉంటున్నాడు. అయితే మనం ఉల్లంఘించనవసరం లేనిపోని భారాన్ని తెచ్చుకుంటాం. అదే మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది కింద ఏముందండి?
నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను, మీ మీద నా కాడి ఎత్తుకొని
నేను సాత్వికుడను దీనము గలవాడును కనుక మీ మీద నా కాడి, నా మీద మీ కాడి మోపేది కాదు, మీ మీద నా కాడి ఎత్తుకొని
ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
నేర్చుకున్నాను. అంటే నా సబ్జెక్షన్లోకి రావాలి, నా ఆధీనంలో మీరు ఉండాలి, మీ ఇష్టానుసారంగా వెళ్ళిపోకూడదు. నాగలికి దున్నపోతులను ఎద్దులను దేన్ని కట్టినప్పుడు, ఒక బండిను నాగలను కట్టినప్పుడు ఎందుకు కడతారండి? ఆ తోలేవాని సబ్జెక్షన్లో ఉండటానికి కడతారు. కర్ర ఒకటి పెట్టుకుంటాడు, ఇటు అటు కూడా నడిపించడానికి కర్రతో కూడా కొడుతూ ఉంటాడు. అయితే యేసుప్రభు అటువంటి వాడు. నా కాడి భారమైనది కాదు, నా ఆజ్ఞలు భారమైనవి కావు, మీ కొరకు నేను ప్రాణం పెట్టాను, మీ క్షేమం కొరకు, మీ విశ్రాంతి కొరకు నేను సమస్తం చేశాను, నేను విశ్రాంతిని కోల్పోయాను కదండి. అంత చేస్తే కూడా మనకి అర్థం కాదే కదా. మనం ఇంకా ఎప్పుడు కూడా అవిధేయతకి ఇష్టపడతాం కానీ విధేయతకి అట్లా ఉండదు. అందుకనే మనం చురుగ్గా ఉండాలి, మన పిల్లల్ని కూడా ఆ రీతిగా సిద్ధపరచుకోవాలి. లేకపోతే చాలా బతుకు భార భారభరితం అయిపోతుంది. అట్లా లేకుండా చూసుకోవాలి. ఇక్కడ జీవనోపాధి కలిగి ఉంటే ఇంకా అదే పట్టుకుంటాను, చదువు సంధ్యలు అంటే అదే పట్టుకుంటాను.
సో దేవుని ఆశీర్వాదం ఉన్నప్పుడు, నీ ప్రయాసని దేవుడు దీవించినప్పుడు నీకు నీకు అధికమైన మార్కులు కూడా వస్తాయి పిల్లలకి. నీకు ఆరోగ్యం ఇస్తాడు, నీ జీతం కూడా వస్తుంది. దేవుని కొరకు ఒకవేళ ఇచ్చినా ఏదైనా చేసినా ఆయన ఎవరికి రుణస్థుడు కాదు ఆయన. ఓకే, మన హృదయ స్థితిని చూస్తున్నాడు. నన్ను ప్రేమిస్తున్నారా, నాకు విధేయత చూపిస్తున్నారా, నా దగ్గరికి వస్తున్నారా, ఏం చేస్తున్నారా అనేది చూపిస్తున్నాడు. నేను చెప్పింది నేను చెప్పింది పాటిస్తున్నారా లేదా అనేది చూస్తాడు. ఒకవేళ అలా మనం చేసినట్లయితే తప్పక మన యందు జాలి కలిగి, మన యందు శ్రద్ధ కలిగి మనల్ని ఆశీర్వదించి ఆశీర్వాదకరంగానే ఉంచుతాడనమాట. అర్థమవుతుందండి? కాబట్టి ఆ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చూడండి, మళ్ళీ వెనక్కి రండి. లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయము మూడవ వచనం. ఆరు సంవత్సరములు నీ చేను విత్తవలెను, ఆరు సంవత్సరములు నీ ఫలవృక్షముల తోటను బద్దించి, కరెక్టేనా? బద్దించి దాని ఫలములను కూర్చుకొనవచ్చు.
కూర్చున్నాను.
ఇంగ్లీష్లో ఎవరైనా చదువుతారా? బద్దించి అంటే ఏముంది అక్కడ? దాని ఫలములను కూర్చుకొనవచ్చును. ఆరు సంవత్సరాలు ఏం చేయాలంటే పొలాన్ని పండించుకోండి, ప్రయాసపడండి. తర్వాత ఏడవ సంవత్సరము భూమికి మహావిశ్రాంతి కాలము, అనగా యెహోవా పేరట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలెను. ఏడవ సంవత్సరం ఏం చేయాలి? ఆరు సంవత్సరాలు పండించుకోండి, ఏడు సంవత్సరం ఏడవ సంవత్సరం ఏం చేయకూడదు. మళ్ళీ వారములో ఇది మహావిశ్రాంతి అన్నమాట. అదే వారములో ఆరు దినాలు పనిచేయండి, ఏడో దినమున పాత నిబంధనలో శనివారం ఉంటుంది, కొత్త నిబంధనలో ఆదివారం. ఎందుకంటే యేసు ప్రభు పునరుద్ధానుడై మనందరి కొరకు రక్షణని సంపాదించినాడు కనుక, సో విమోచన సంపాదించాడు కనుక ఆ దినం మనం ప్రభు దినంగా బైబిల్లో రాయబడి ఉన్నది. ఆ దినం శనివారానికి బదులు ఆదివారం మనం కూడుకుని ప్రభుని ఆరాధించడానికి వస్తూ ఉంటాం. అశ్రద్ధగా నిర్లక్ష్యంగా ఉంటా ఉండకూడదు. నేను ఆరు రోజులు కష్టపడిపోయాను కదా, ఏ రోజు కూడా కష్టపడిపోయాను కదా అని అట్లా అశ్రద్ధ చేయకూడదు కదండి. సమయానికి సమయానికి రావటం ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. క్రమశిక్షణ అనేది నేర్చుకోవాలి. సో ఆ విధంగా చేయాలి. కనుక కనుక ఆ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి. త్రివేణికి అక్కడ వర్షము, హెవీ విండ్స్ వస్తున్నాయంట, డిస్కనెక్ట్ అయింది, ఇంటర్నెట్ ఫెయిల్ అయింది, మెసేజ్ పెట్టింది. Very good. అట్లా మిస్అండర్స్టాండ్ చేసుకోకుండా అట్లా ఎప్పుడు కూడా ఇతరులు అండర్స్టాండ్ చేసుకునేలాగానే ఏమైనా సమస్యలు ఉంటే ఏం చేయాలి, మనం క్లారిటీ ఇవ్వాలి. ఓకే, అది డిసిప్లిన్ అంటే అది. ఎక్కడికి కొంతమంది రాకుండా ఉంటారు, అందుకని మేము తెలియజేయాలి. కాపురత్వం అంటే మేము ఊరికి నామకావస్థ చేసేది కాదు. ప్రతి వ్యక్తి మా లైన్లో ఉంటాడు, ఏమైంది ఏమైంది అనేది కూడా ఉంటుంది. మీ ఫ్యామిలీ కాదు కదా, మాకు కూడా బాధ్యత అనేది, ఆ భారం అనేది ఉంటుంది. సో అందుకనే సరే చాలామంది నైంటీ పర్సెంట్ అట్లా చేస్తున్నారు, కొంతమంది అట్లా కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటారు. సో కాబట్టి అట్లా కాకుండా నాకేం నష్టం లేదు, ఎవరికి నష్టం, ప్రభుత్వం డిటాచ్ అవ్వకుండా చూసుకోవాలి. మేము కూడా మాతో అటాచ్ అంటే ప్రభుత్వం అటా డిటాచ్ అవ్వకుండా ఉండాలని మేము చూడాలని మా తాపత్రయం, అంతేనా? రైట్, గుర్తుపెట్టుకోండి. ఏం చదువుకున్నాం ఇప్పుడు? విశ్రాంతి దినాలు ఎన్ని చెప్పండి? మనుషులకి ఎప్పుడు ప్రతి శనివారం అప్పుడు, ఇప్పుడు ప్రతి ఆదివారం. ఎందుకు? ఉద్యోగములు చేసి ఏం చేయాలి? మళ్ళీ ఏడో రోజున కంపల్సరీ. తర్వాత మిగిలిన రోజుల్లో కూడా కొత్త నిబంధన ప్రకారం ఏం చేయాలి? ఇప్పుడు పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘం ప్రార్థన చేసింది. ఏ రోజు చేసింది? ఆదివారం చేసిందా? అందుకనే మీకు ఆదివారం ఆరాధన చేయమని చెప్తాను. మిగిలిన రోజుల్లో చేయాలి. బైబిల్ పఠనాలు ఉంటాయి, ప్రార్థన కూడికలు ఉంటాయి. ఎందుకంటే మనం చేతకాని వారు, ప్రభువే మనకు సహాయం చేయాలి. ప్రభు సహాయం కొరకు వేడుకునేది ప్రార్థన. అది నిజంగా ఆయన సహాయం కోరుకుంటాం, లేకపోతే మన శక్తి సామర్థ్యాలతో మనం జీవించలేం, మనం సేవించలేం. ఈ బతుకు చాలా భారమైంది. ఆ భారాన్ని అంతటినీ ఎవరు భరిస్తారు? మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఎలాగనగా ఆయన మీ కొరకు చింతిస్తారు అని ఎవరు చెప్పారు? పేతురు. ఎక్కడ చెప్పాడు? మొదటి పేతురు ఐదు ఏడు ఏడు వచ్చి.
ఐదవ అధ్యాయం ఏడవ వచనం.
ఎందుకు ఎలా చెప్పాడు? ఆయన ఊరికే చెప్పేశాడా? కొంతమంది బోధకులు ఉంటారు, వారికి అనుభవం ఉండదు, కానీ ఏదేదో చేసేయండి ఏదేదో చేసేయండి అంటారు.
ఆయనకు అనుభవం ఉంది. ఆయన భారాలన్నీ ఎవరు భరించారు? ఆయన నేను యేసుప్రభు తిరిగి లేచాడు, మూడోసారి ప్రత్యక్షమయ్యాడు. సముద్రానికి వెళ్ళి తనతో పాటు మిగిలిన వారిని కూడా పాడు చేసి, ఇదిగో చేపలు పట్టడానికి వెళ్తున్నానంటే వాడు కూడా వస్తాను. ఏం పట్టారండి? ప్రభు ఆ సాయం లేకుండా, ఆశీర్వాదం లేకుండా, ప్రభు సన్నిధి లేకుండా వాళ్ళు ఏమైనా చేయగలరా? జీవనోపాధి కొరకు చేయలేరు, ఇక దేవుని సేవ కూడా చేయలేరు, ఏది చేయలేరు. దేవుడు అడ్డగించాడు అనుకో, చెయ్యి అడ్డపెట్టాడు, ఎవరు సహాయం చేసేవాడు చేయలేడు, సహాయం పొందేవాడు పొందలేడు. అట్లా ఉంటాయి. అయితే దేవుడు వదిలేస్తున్నాడు. నువ్వు శరీర విషయాలు కోరుకుంటే దానికి వదిలేస్తున్నాడు. తర్వాత ఆత్మీయ విషయాలు ప్రాముఖ్యత గుర్తించినప్పుడు ఏడుస్తావు. ఆ ఏశావు అట్లాగే ఏడ్చాడు. ముందుగా అర్థం కాలేదు. ఆదామవులకు ముందుగా అర్థం కాలేదు. ఎంత తేలికైనా ఆజ్ఞ ఇచ్చాడో వాళ్ళకి అర్థం కాలేదు. నేటి దినాల్లో మనకు కూడా అట్లా. మీలో కొంతమంది అందరూ బాగానే ఉన్నారు, కానీ ఇంకా చాలామంది ఏం చేస్తున్నారు? దూరంగా ఉంటున్నారు సహవాసం. అట్లా శ్రద్ధగా ఉండాలి. ఓకేనా? కాబట్టి తర్వాత ఆరు సంవత్సరాలు ఏం చేయాలి? విత్తనాలు చల్లి నేలను పండించాలి. ఏడో సంవత్సరంను విశ్రాంతి ఇవ్వాలి. ఈ ఆరు సంవత్సరాలు పండించిన తర్వాత పంటను ఏం చేయాలి? కూర్చుకోవాలి, తినాలి, కూర్చోవాలి, పడుకోవాలి, అంతేనా? దాంట్లోంచి ఏం చేయాలంటే దేవునికి ఆ పంటలో దేవుని భాగానికి తీసుకోవాలి. అక్కడ కూడా గుర్తుపెట్టుకోవాలి, దేవుణ్ణి ఎక్కడ ఎక్స్క్లూ ఎక్స్క్లూడ్ చేయొద్దు. ఇంత ప్రయాసపడి, ఇంత శ్రమపడి, ఆరు రోజులు కష్టపడి, లేదా ఆరు సంవత్సరాలు పంట పండించాను అని కాదు. ఏమని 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 గుర్తుపెట్టుకోవాలి? లేకపోతే కష్టం. అర్థమైంది? సో బతుకు భారం అయిపోతుంది అన్నమాట, అర్థం కాదు. అందుకనే బుర్ర సరిగా ఉపయోగించాలి. ఉద్యోగం చేయటం మాత్రమే కాదు, బుర్ర కూడా ఎట్లా ఉపయోగించాలి? ఓకేనా? కాబట్టి ఆ విధంగా ఈ బుర్ర మనం ఉపయోగించే పని లేదు. ప్రతి సమస్య చిన్నపిల్లలాగా ఏమీ తెలియదని దేవుని దగ్గరికి వెళ్తే ఆయన ఆలోచనిస్తాడు. ఆయన ఎటువంటి ఆలోచనిస్తాడు? ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి, అధిక అధిక బుద్ధి అనుగ్రహించేవాడు ఆయనే. యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అనుకుంటా, లేకపోతే చూడండి, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది.
చూడండి దయచేసి దయచేసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అమ్మా.
జనులు సైన్యములకు అధిపతి యెహోవా చేత దాన్ని నేర్చుకుందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తి,
ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు
అధిక బుద్ధియు అనుగ్రహించేవాడు ఆయనే.
రిఫరెన్స్ గుర్తుపెట్టుకుంటారని రిఫరెన్స్ చెప్తాను. ఓకే, కాబట్టి కొంతమందికి నోటికి వచ్చినప్పటికీ కూడా ఆ వాక్యం హృదయంలో ఉన్నప్పటికీ కూడా రెఫరెన్స్ కూడా గుర్తుండటం మంచిది. ఓకే, ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి అధిక బుద్ధి ఇచ్చేది ఎవరండి? కాబట్టి ఆయన మీద ఆధారపడాలి. ఏం సార్ అంతేనా? రైట్. తర్వాత తర్వాత చూడండి ఐదవ వచనంలో, నీ కారుచేల పంటను కోసుకొనకూడదు, శుద్ధిపరచని నీ ఫలవృక్షములను ఏరుకొనకూడదు, అది భూమికి విశ్రాంతి సంవత్సరము. సో అక్కడ ఉన్న ఆ విశ్రాంతి దినాల్లో ఉన్న ఫలవృక్షాలు, అక్కడ కొన్నిసార్లు పొలాల్లో చెట్లు కూడా ఉంటాయి కదండి. సో వాటిని కూడా తీసుకో, కింద పడతాయి పడి వదిలేయటం. ఆ పక్షులో గిక్షులో కింద లేకపోతే ఎలకలో పిలకలో ఏదో తింటానంట. ఓకేనా? అయితే మానవునికి ఎంత పిసినార్తనం అంటే ఆ దినాల్లో ఆ మన్నా కురిపించినప్పుడు కూడా దానికి హెచ్చరించవలసి వచ్చింది. అయ్యగారు ఎంత తినగలిగితే అంతే తీసుకోండి అంటే వీళ్ళు డబుల్ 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 నొక్కేసారు. అది ఏమైంది?
పురుగు
పురుగు పురుగు పట్టేస్తుంది. అంత దురాశ పేరాశ, ఇట్లా పాపం అన్నమాట. అట్లా చేయకూడదు. వద్దంటే దేవుడు వద్దంటే ఏం చేయాలి? ఎందుకు నీకు ఇస్తాడు కావాల్సింది, అది చూసుకోవాలి. అందుకని దేవుని ఎడల విశ్రాంతి తీసుకుని దేవునికి అటాచ్ అవ్వు. కాబట్టి నీకు ఏదో చేతిలో ఉందంటే అంతే. నేను ఉద్యోగం చేస్తున్నాను అంటే ఎవరు ఎలాగిచ్చాడు, ఎలాగొచ్చింది, ఎవరు అవకాశాలు ఇచ్చారు. అలాగా ప్రతి దాంట్లో కూడా మనం దేవుణ్ణి గుర్తు చేసుకోవాలి. సరిగా గుర్తు చేసుకుని వారుగా ఉంటారు. ఓకేనండి. తర్వాత ఆరో వచనంలో, అప్పుడు భూమి యొక్క విశ్రాంతి సంవత్సరము సస్యము నీకు నీ నీకును నీ దాసునికి నీ దాసికిని నీ జీతగానికిని నీతో నివసించు పరదేశినికిని.
ఆహారం.
సస్యం అంటే సమృద్ధిగా పండిన దినాలన్నింటిలో కూడా ఎవరికండి?
నీ నాదే భూమి అయితే నాదే కాదు, ఎవరికండి? నీకు నీకును నీ దాసుకి దాసునికి నీ జీతగానితో కూడా అందరికీ కూడా ఉండాలి.
నీకును నీ దాసునికి జీతగానికి
వారు కూడా చూడాలి. ఇప్పుడు మీరు కొంతమంది కంపెనీలో పనిచేస్తారు, వాళ్ళకి కూలి వారికి పాపం ఏమి ఇవ్వరండి. వాళ్ళకి ఎంతో మూడు వందలు నాలుగు వందలు ఇస్తారు పొలాల్లో పనిచేసే వాళ్ళకి. అయితే మీ కంపెనీలో ఉన్నా అనుకోండి, మళ్ళీ మీ ప్రాఫిట్లో షేర్ ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి. మళ్ళీ ఇంకేదో అంటారు బోనస్, ఇంకేముంటుందండి, ఇన్సెంటివ్ ఇన్సెంటివ్ ఇన్సెంటివ్స్ ఇవ్వాలి, ప్రతి నెల ఇన్సెంటివ్ ఇవ్వాలి. ఇది కూడా అంతే. సో మనకి వచ్చేది మాత్రం వదలం, లాగాలి, స్ట్రైక్ అన్నా చేసి స్ట్రైక్ అన్నా చేసి గేట్ల దగ్గర కూర్చుని మాకు బోనస్ కావాలి, అది కావాలి, ఇది కావాలి. అయితే మనం ఏం చేయాలండి? అందరినీ చూసుకోవాలి. మేము చూసుకుంటున్నారు లేదు మాకు తెలియదు, కానీ సంఘంగా మేము చూసుకోవాల్సి వస్తుంది. ఓకే, సో వచ్చిన దాంట్లోంచే, అదే దేవుడు సప్లై చేసిన దాంట్లోంచే, ఎవరు ఎలా ఇస్తున్నారు ఏం చేస్తున్నారు మనకు తెలియదు. దేవుడు సప్లై చేస్తాడు, ఇస్తాడు కదా. ఇచ్చినప్పుడు ఏం చేస్తాడండి అది కూడా చూసుకోవాల్సి. తర్వాత మరియు నీ పశువులకును నీ దేశ జంతువులకును దాని పంట అంతయు మేతగా ఉంటుంది.
మేతగా ఉండును.
నీ పశువులకును నీ దేశ జంతువులకును అదేమవుతుంది?
మేతగా ఉండును.
మేతగా ఉంటుంది. బహుశా ఏడో సంవత్సరంలో అలా ఉండొచ్చు అది. కాబట్టి పశువులను కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? మనుషులకి. దేవుడికి అవసరం లేదు పశువులు, ఎవరికి కావాలి? మనుషులకే కావాలి. సో కాబట్టి అలాగా మనకి మన మనల్ని మనం కలిగిన దాని అంతటిని కూడా ఆశీర్వదించాలంటే దేవుడిచ్చిన ఆజ్ఞల్ని మనం పాటించాలి. పాటించకపోతే ఏమవుతుందండి? సో మనం లేనిపోని పాప భారాన్ని కదా, అతిక్రమ భారాన్ని నెత్తి మీద పెట్టుకుని బతుకు భారం చేసుకుంటాం. అటు ఉద్యోగంలో కానీ అటు సంపాదనలో కానీ అనిపించడం, ఇటు దేవునిలో కానీ కూడా అనిపించడం. సో ఇవన్నీ కూడా దేవునితో సరి చేసుకుని జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.